కింద తలకాయ పెట్టి చూస్తున్నా అప్పుడు నేను పండుకుని నా గట్టి కొట్టింది వెనకనంగా తర్వాతకి నేను ఏం మాట్లాడాలి ఇట్లా చేతులు కట్టుకుని నిలబడ్డా నువ్వు మాల్ ఎందుకు వేసినావు స్కూల్ ఎందుకు వేసినావు ఈ డ్రెస్ ఎందుకు వేసుకొచ్చినావు అన్నారు తర్వాతకి కాసేపు నిలబెట్టినట్టు నిలబడ్డా తర్వాతకి ఇక నేను అన్నం పెళ్ళు తర్వాతకి ఎగ్జామ్ పేపర్ వచ్చింది తెలుగు అలా ఒక మార్కు రావాలి నాకు టీచర్ కాదు కోరుకున్నా మళ్ళీ ఎదురై నువ్వు ఎందుకు మళ్ళీ డ్రెస్ వేసుకొస్తున్నావు సార్ చెప్పే విధంగా పట్ట

ఇది ఏమర్థం కావట్లేదు రేవంత్ రెడ్డి వచ్చినా కానీ మొత్తం చెత్త చెత్త నడుస్తుంది టీచర్ పేరు ఏం పేరు చెప్తాము టీచర్ ఏమన్నా ఏ టీచరు ఎత్తున్నాయి గో ఇది కలెక్టర్ తీసుకుపోవాలి ఎవరు స్పందించలేదు అనుకో ఇంకా ఇది చిన్న ఇప్పుడు చిన్నగా అనుకుంది ఇంకో మరి కొద్దిసేపట్లో పెద్ద భార్య ఎత్తున స్వాములు వచ్చేసి ఇంకా సంప్రదాయంగా వాళ్ళు బడి పెట్టుకోవాలి ఇతర పిల్లల బడికి తోలదు ఆ బళ్ళెక్ రావద్దు అనేది పోటు పెట్టుకోవాలి 마다 பிள்ளలల బతి ఆల్కారం హరికేనావు సర్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై నమః జై శ్రీరామ్ స్వామి స్వామి మీకు చిన్ని నిత స్వామి అధ్యాపకులను ఆవి కప్పు చేస్తే పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పేరెంట్స్ కి సర్టిఫికెట్ ని నేనేనా డైరెక్ట్ పేరెంట్స్ కి నంబర్ నా బిలర్ వేరే బాలల ఓన్ అవను వేరే బాలల కొత్త ఫిలాయే పలక రావాలి ఎవరు పిల్లలైనా పిల్లలే కదా நாலோ தாரிக்கு <embedded> <plexes> <men> <negóciohan abre> <sebies> <HHH noise> कि साहब चालमंडा मुंडी में कदम अपने से कुछ कर पाऊं तो वो नहीं तो पाड़े वो तो पता नहीं क्या मतलब रख दिया था काटा देखो तो इधर वो इधर ताड़ वाले आ गए ताड़ वाले اور عاملے جي سڀني ڪجهه سان گڏ ماڻهن کي سلام ڏي ٿو. مقاومت آپنوں وڌيڪ پالا. لکشمنراج جي مٿان جي مٿان جي جي جي